మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏదైతే Kalwakurthy లోని తిలక్ నగర్ ప్రసన్న ఇంటి వద్ద ఉన్నాము, ఇంటి ఓనర్ దగ్గర ఉన్నాము. అండ్ ప్రస్తుతం దీనికి సంబంధించి ఇంటి ఓనర్ ఉన్నాం. సార్, అసలు ప్రసన్న ఏం జరిగింది? మీరు అంటే మీరు ప్రసన్న మీతో ఎలా ఉండేది, అందరితో ఎలా ఉండేది, ఆమె భర్త చనిపోయిన తర్వాత ఆమె ఎలా ఉండేది?
సార్, మా ఇంట్లోకి వచ్చి మూడు సంవత్సరాలు దాదాపుగా, మాకు దూరంకి వెళ్ళి రిలేషన్ కూడా. అయితే వచ్చినప్పటి నుంచి చాలా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళు. మీద నాలుగు పోర్షన్లు, కింద రెండు పోర్షన్లు. ఒక పోర్షన్లో మేము ఉంటాము. నాలుగు పోర్షన్ల వాళ్ళు కూడా బిజినెస్ వాళ్ళే. ఒకరి కిరాణము, ఒకరి బుక్ సెంటర్, ఒకరి హోటలు, ఇట్లా అంతా కలిసి మంచిగా ఉండేవాళ్ళు. ప్రకాష్ ఆకస్మిక మరణానికి ఆమె తట్టుకోలేక ఈ పని చేసిందనే మాకు అనిపిస్తుంది. నిజంగా కూడా పోయినప్పటి నుంచి నెల రోజుల నుంచి అక్కడ వాళ్ళ అమ్మాయి గారి ఇంటికాడ పదిహేను రోజుల నుండి మన ఇంటికి వచ్చారు. నెల రోజుల నుంచి వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఇక్కడే ఉన్నారు. ఆమె వెంబటే ఉండి కూడా ఇంకా వాళ్ళు రోజు సఫర్ అవుతుర్రు. తినమంటే తినకపోయేది, ఏడ్చుడు ఏడ్చుడు ఏడ్చుడు, ఎందురా ఎందు బిడ్డ ఇట్లా చేస్తే ఎట్లా, ఇట్లా చేస్తే ఎట్లా. నేను కూడా చెప్పేవాడిని, మేము ఉన్నాము, మా సహాయ శక్తులు మేము పోరాడతాము, మేము వాసవి క్లబ్ స్వచ్ఛంద సేవా సంస్థలను తిరుగుతూ ఉంటాము, వాసవి క్లబ్ కానీ సత్యసాయి సేవా మందిర్ కానీ ఇలాంటివి. అట్లా తిరిగి మేము మాకు తెలిసిన లీడర్లతోని వాళ్ళ బాబు సేట్ అని ఊర్లో జుల్లు రమేష్ బాబు గారు పెద్ద పారిశ్రామికవేత్త, ప్లస్ స్వచ్ఛంద సేవా సంస్థ కూడా చాలా ఉంటాడు. వాళ్ళ నాన్న ఈ ప్రసన్న వాళ్ళ నాన్న ఆయన దగ్గరనే ఉద్యోగం చేస్తాడు. ఆయన కూడా నేను పిల్లల్ని నేను చదివిస్తా, నేను అన్ని విధాలా చూసుకుంటా, మీకు తోడ్పాటు ఉంటా అని చెప్పిండు, స్పీచ్లో మాట ఇచ్చిండు. మేము కూడా అందరం కలిసి వాళ్ళకి ఏదో బిజినెస్ పరంగా కాకపోయినా కానీ పిల్లలు ఇద్దరు చదువు పరంగా ఎన్నో సేవలు అందించాలి, వాళ్ళకి చదువుకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని మేము అనుకున్నాము, చేస్తున్నాము ఆ ప్రయత్నంలో. ఇట్లా చేస్తున్నామంటే కూడా నేను ఎవ్వరు తీసుకోను, నేను ఎవరిని ఆశించను, ఎవ్వరికి చేతి దాపను, అది ఇది అనుకుంటుండేది. తల్లితోని తండ్రితోని గొడవ పడతా ఉంటే ఎందుకు పడుతుందా అనుకున్నాము. తల్లి అదే నిన్ననే పోయింది ఇంట్లోకి వెళ్ళి, పోయిందని పూర్తిగా పోలే. వాళ్ళ ఇంటికి ఎవరో బంధువులు వచ్చారు, ఇట్లా పోయి పదింటికి పోయి మళ్ళీ వస్తాం భోజనం టైం కన్నట్టు పదింటికి పోయింది, మూడింటికి వచ్చారు. ఇవాళ మమ్మీ లేదు, ప్లస్ నిన్న పిల్లలకు స్కూల్ సెలవు, ఇట్లా ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఈ ప్లాన్ ఎప్పటి నుంచో మనసులో ఉన్నట్టుంది ఆమెకి. నేను ఈ పని చేసుకుంది సార్.
అయితే గత రెండు రోజుల కిందట ఏదో మీరు కిరాయి వద్దు అంటే కూడా మీకు గూగుల్ పే ఫోన్ పే నాకు వద్దు, ఎవరు సొత్తు ఉంచుకోదని అన్నట్టు తెలుస్తుంది. అదేమన్నా
సార్, మేము సంఘాలకు వెళ్ళి ఏదో హెల్పింగ్ చేయాలనుకున్నాము. అందరు ఐదు వేలు, పదివేలు, మూడు వేలు, రెండు వేల, ఇరవై ఐదు వేలు, యాభై వేలు ప్రకటించారు. ప్రకటించిన రోజు నేనేం చేసిన అంటే, నేను సంవత్సరం వరకు కిరాయి తీసుకోను. అప్పుడు ఏమైతాయంటే నలభై ఐదు వందలు కిరాయి ఇచ్చేవాళ్ళు, ఒక యాభై వేలు వాళ్ళకి సమకూర్చినట్టు అవుతుంది, ఆమెకు తోడ్పాటు చేసినట్టు అవుతుంది. ఇంకా నేను హెల్పింగ్ చేస్తా, సంవత్సరం కిరాయి తీసుకోను అన్న. తండ్రి ఆ పాప తీసుకొని వచ్చిర్రు. తీసుకొని బెట నేను నేను అన్న స్టేజ్ మీద నేను మాట ఇచ్చిన, నేను తీసుకోను అన్న. మా ఆవిడ అన్నది, నా కొడుకు సాఫ్ట్వేర్, మంచి ఆలోచన చేసిన నాన్న, తీసుకోక అక్క దగ్గర పైసలు అన్నాడు. అంటే కూడా నేను తీసుకోలేదు. తీసుకోకపోతే రెండు రోజులు రెండు రోజులు బతిమలాడింది, అయినా తీసుకోలేదు. తీసుకోకుండా తీసుకోకుండా అది చేస్తే మూడు రోజులకి ఫోన్పే కొట్టింది.
ఫోన్ పే కొడితే ఇట్లా చూపించిన వాళ్ళ నాన్నకి, శంకర్ నువ్వు బాధపడకు, ఆమె మనసు బాగాలేదు, ఆమె తత్వం ఏముందో, నేను ఒట్టిగా ఉందనా, నేను తిరుప ఉందనా, నేను ఇప్పుడే మందిని అడుక్కుందనా అనే భావనలో ఉంది, మీరు ఏమనుకోకండి, మీరు ఇంకో విధంగా హెల్పింగ్ చేతురు కానీ మీరు చేయదలుచుకున్న సాయం ముందల చేతురు కానీ ఇప్పుడు ఏమనకు, నువ్వు ప్రేమగానే ఉండు, వాళ్ళతో ఎట్లా మాట్లాడినావు అట్లే మాట్లాడు. రెండు రోజులు మాట్లాడలేదు, నాకు బాధ అనిపించింది, పైసలు వద్దనిపించింది అని. మూడో రోజు నుంచి సరేలే ఆమె బాధ మనం ఎందుకు కాదని, తిన్నావా బేటా, పోయినావా బేటా, ఉన్నావా బేటా అని మళ్ళీ ఇచ్చింది. ఈ విషయం సార్ పోయింది నెలది ఇది వచ్చినాక ఇప్పుడు ఇప్పుడు ఇది థర్టీ ఫస్ట్ సెకండ్ అనుకోండి సార్, పోయిన ఫస్ట్ సెకండ్ థర్డ్కి
అంటే గత రెండు మూడు రోజుల నుంచి అంటే ఏమన్నా మూమెంట్గా ఆమె బాధపడటం, పదే పదే మాట్లాడటం, చెప్పడం ఏమైనా జరిగింది?
నెల రోజుల నుంచి డల్గానే ఉంది సార్. వాళ్ళ నాన్న జాబ్ చేయడానికి తొమ్మిది గంటలకు పోయేవాడు. పోయేటప్పుడు నేను ఎండలో ఇక్కడ మా గేట్ ముందర కూర్చునేవాడిని. నేను కూర్చేసుకొని కూర్చుంటే శంకర్ తింటలేదు, నాకు బాధ అవుతుంది, తింటలేదు, నువ్వు అన్న చెప్పమంటే నేను పోయి చెప్పి, బేటా తినపోతే ఎట్లా, నువ్వు ఆరోగ్యం ఖరాబు, ముందే షుగర్ ఉన్నది, ఇట్లున్నది అట్లున్నది అని బాధపడితే కొద్దిగా తినేది. ఒక రెండు మూడు మాటలు చెప్పినాం, ఎన్ని మాటలు చెప్తాం, ఊకే చెప్తే అందరు వచ్చి ఇదే మాట చెప్తారు, ఇదే మాట చెప్తారు, మీరు ఏం చేస్తారు, నేను నా భర్తను తెచ్చగలుగుతారా, నా బాధలు తీర్చగలుగుతారా, ఇది అదని బాధపడేది. సరే బేటా నీ బాధ తీర్చలేము కానీ మా శాయశక్తులు మేము కృషి చేస్తాం, మేము నాన్న ఉన్నారు, నేను నా తమ్ముళ్ళు ఉన్నారు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నీ ఆరోగ్యం కూడా చూసుకో అని చెప్పేది. ఇంకా డల్లుగా ఉండేది, ఎవరితో మాట్లాడకపోయేది. అంతకుముందు మంచి క్లోజ్గా ఒక్క ఇంట్లో లేక నవ్వుకుంటూ ముచ్చుకుంటూ, ఈ పాప పక్క ఇంట్లో ఉంటుంది, ఇంకో పాప నాలుగు పోర్షన్ల కూడా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఒక్క ఇంటి మనుషులు లాగానే ఉండేది. నేను కూడా వాళ్ళ కిరాయి మనుషులు అనుకో అనుకోపోయేది, మా ఇంటి మనుషులు మా ఇంటి సొంత వాళ్ళ లాగా. మేము వైశ్యాసు, ముగ్గురు వైశ్యాసు ఉంటారు, ఇద్దరు రెడ్డిస్ ఉంటారు, ఐదు పురుషుల వాళ్ళు కూడా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. నేను ఇక్కడ ఉంటే ఇక్కడ ఉంటే, ఎప్పుడైనా పోతే హైదరాబాద్ మా బాబు దగ్గర పోతే వారం రోజులు ఐదు రోజులు మూడు రోజులు ఉండి వచ్చేవాడిని అంతే. నేను కూడా వేరే పరంగా స్వచ్ఛంద సేవలకు పోతే పోయేది తప్ప బిజినెస్ పరంగా ఉద్యోగ పరంగా బయటకు వెళ్ళేవాడిని ఏం కాదు. ఎక్కువ శాతం అందరు తిన్నారా బేటా, బాగున్నారా బేటా అని మందలించుకుంటుండేవాడిని
నిన్న మధ్యాహ్నం ఏ సమయంలో జరిగింది, అంటే ఏం జరిగింది అని కూడా పైకి నుంచి మీకు ఏమన్నా శబ్దాలు కానీ ఏమైనా వినిపించడం కానీ ఏం జరిగింది?
సార్. అదేమైంది సార్, ఇప్పుడు వాళ్ళ మమ్మీ పది గంటలకి బయటకు పోయింది, ఈమె పది గంటలకి షాప్కి పోయింది. వీళ్ళందరూ పోయిన తర్వాత మేము ఏదైనా టెంపుల్కి పోయేద్దాం అనుకున్నాం నిన్న. నేను ఇంకా భక్తి భావకంగా ఉంటే నిన్న ఫస్ట్ జనవరి ఫస్ట్ ఎయిట్ కన్నా పోయేద్దాం అనుకుంటే అనుకోకుండా అనుకోకుండా ఆ పక్క రామకృష్ణ అని కిరాణం షాపు, ఆ నేను వస్తాను అంకుల్ అన్న, ఇంకో పాప నేను వస్తాను, ఆ పెద్దమ్మ ఊరికి వచ్చింది. ముగ్గురం మా ఆవిడ కలిసి అమ్మ ఆంజనేయ స్వామి గుడి ఊరుకొండకు పోయేసి వచ్చినాం. పోయి వచ్చినప్పుడు రెండు దాదాపు మేము పదిన్నర పదకొండు తర్వాత పోయినాం, పన్నెండు వరకు దగ్గర దగ్గర పోయినట్టున్నాం, రెండింటికి వచ్చినాం. వచ్చేసరికి ఇంట్లో ఉంది. వీళ్ళు వెళ్ళేసి ప్రసాదం కూడా పెట్టారు. మన ఎంబడి వచ్చిన మిగతా అమ్మ కానీ ఇంకో ఇంకో బిడ్డ కానీ ఇంకో అమ్మ కానీ వెళ్ళేసి ప్రసాదం కూడా ఇచ్చారు. ఇచ్చి కలిసి ప్రసాదం తీసుకున్నారంట, మాట్లాడారంట, తిన్నారంట, తినలేదన్నారంట, ఏదో కాదని వీళ్ళు వచ్చి తినలేదు కదా సార్. మేమందరం మా ఇంట్లో ఇక అంత తినడానికి అందరం వచ్చేసాం, తిన్నాం. తిని ఇట్లా కూర్చుంటున్నాం. ఒక పది పదిహేను నిమిషాలకు వాళ్ళ బాబు వచ్చిండు, తమ్ముడు చక్రి అని పెద్ద తమ్ముడు వచ్చి పైకి పోయిండు, తలుపు కొట్టి తీస్తలేరు. ఇట్లా ఆ తాత తలుపు తీస్తలేరు అని గట్టి కొట్టిండు. ఈ పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చారు, ఏంది అని ఒక కిందికి ఉరికొచ్చింది పెద్దమ్మ. నాయన తలుపు తీస్తలేరంట ప్రసన్న వాళ్ళు, పండుకున్నారా ఏంది అర్థమవుతలేదు. మేము పోయారు, కపిలాడు వచ్చి తలుపు తీసిండు. చూసినా అంబులెన్స్కి తమ్ముడు ఫోన్ చేసిండు. నేను అంబులెన్స్కి ఎదురూరికి, అది లేకపోయినా ఇంకేదైనా వెహికల్ తీసుకొద్దాం అనుపోతే అంబులెన్స్ వస్తామంటే దాని నెంబర్ తీసుకొచ్చి ఇచ్చి పంపించాం. పది నిమిషాల టైంలోనే ఫాస్ట్గానే హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది సార్.
మీరు లోన్కి వెళ్ళినప్పుడు ఏం గమనించారు అక్కడ? అంటే ఏం బాటిల్ ఉంది, అంటే విషం బాటిల్ అంటే ఏమైనా ఉన్నాయా, ఏం కలిపింది, ఎక్కడ కలిపింది?
మేము మేము మీరు పోయి చూసి వాళ్ళ పరిస్థితి అట్లుంటే బాబుని తీసుకొచ్చాము, బైక్ మీద తీసుకెళ్ళారు. వాళ్ళిద్దరు పడుకొని ఉన్నారు. ఇద్దరిని ఎట్లా మనం తీసుకుపోవాలి, స్టే కంపల్సరీ అంబులెన్స్ వెహికల్ ప్రైవేట్దో ఏదో కావాల్సిందే అనే ఉద్దేశంతో నేను బయటకు వచ్చేసి వెహికల్స్కి వెళ్ళాను. వచ్చేసి తర్వాత విషం అనేది ఇంట్లో ఏం దొరకలేదు, కానీ షాప్లో నడుపుతున్నది కదా, ఆ షాప్లో ఏదో మనకు ఆన్లైన్లో తెప్పించుకున్నది అని చెప్పి తెచ్చారు. ఆ డాక్టర్ గారికి ఇచ్చారు రాత్రి. ఎందుకంటే దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు బాబు ట్రీట్మెంట్ నడుస్తున్నది కదా, పాయిజన్ ఏందనేది తెలిస్తే మాకు ట్రీట్మెంట్ కరెక్ట్గా చేస్తుంది, వెతకండి అంటే అందులో బాటిల్ దొరికింది, తీసుకెళ్ళింది. అది ఆ బాటిల్ ఏందనేది తెలియదు. అయితే మనకు పార్సల్ వచ్చే కాటన్ ఉంటుంది కదా సార్, అది మనకు ఆన్లైన్ పార్సల్, ఆ కాటన్ దొరికింది, ఆ డబ్బా దొరికింది.
ఆన్లైన్
అది తీసుకుపోయి డాక్టర్ గారికి ఇచ్చారు రాత్రి. అది సంగతి. తమ్ముడే వాళ్ళ తమ్ముడే వచ్చి చెక్ చేసిండు, షాప్ తీసిండు, తీసుకుపోయాడు.
అంటే నలభై రోజులు జరుగుతున్నా ఆమె షాప్ తెరవలేదు, ఇంట్లోనే ఉండిపోయింది అంటున్నారు.
ఏం లేదు తెలిసేది. ప్రతి ఇప్పుడు నలభై రోజుల్లో పదిహేను రోజులు వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చింది, నెల రోజులు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి వచ్చే తెల్లారి సంది షాప్లోకి పోతుంది. రోజు తొమ్మిది పది మధ్యలో వాళ్ళ నాన్న వాళ్ళ బిడ్డను దించి షాప్ తెరిచి ఆయన జాబ్కి పోయేవాడు. మధ్యాహ్నం తోలుకొచ్చి మళ్ళీ తిని మళ్ళీ పోయారు. రాత్రి ఎనిమిదికి మళ్ళీ వచ్చినప్పుడు తోలుకొని వచ్చేటాడు తమ్ముడన్న వాళ్ళ నాన్న. షాపు రెగ్యులర్గా పోయింది. పోయిన పైసలు కూడా బ్యాగులో అన్ని తీసి ఏమన్నా ఉన్నాయా అని చదివితే అమ్మిన పైసలు కూడా అన్ని అట్లనే ఏ మడత కమడత అట్లనే ఉన్నాయి. వాళ్ళ తమ్ముడు పోలీసు వాళ్ళ ముందర తీసుకొని పోయాడు.
అంటే ప్రధానంగా ఏమైనా ఆమె ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
మనసు మొత్తం ఒకటే, ఆమె నా భర్త లేడు, నా భర్త లేడు, నా భర్త లేడు, నేను ఎవరికి చేతి చాపుకోను, నేను ఇన్ని రోజుల నుంచి కూడా నా భర్తకు తప్పించి నేను ఒకరికి చేయి చాపి బతికిందాన్ని కాదు, నాకు ఇదే బాధ ఉంది, నా భర్తను తెచ్చిస్తారు ఏమన్నా సమాధానం ఇట్లే మనం ఓదార్స్తాం అనుపోతే నా భర్తను తెచ్చిస్తారా, నా భర్త వస్తాడా, నా భర్త చేస్తాడా, ఎవరైనా ఇప్పుడు మాట్లాడతారు కానీ ముందర నా పిల్లలు ఏంది నాదేంది అనుకుంటా బాధపడుకుంటుండేది, ఏడ్చుకుంటుండేది, తినకపోయేసరిగా మనిషి కూడా చాలా వీక్ అయింది. ఇట్లా ఇట్లా షుగర్ కూడా బాగుండేది, హై షుగర్ మెడిసిన్స్ ఇన్సులిన్ కూడా తీసుకుంటుండేది. అటువంటి పరిస్థితిలో చాలా వీక్ అయింది మనిషి, మెంటల్గా అప్సెట్ అయింది సార్. ఆ భర్త చనిపోయినా కదా ప్రేమగా ఉంటుంటే ఒక తాను ఉంటుంటే పదహారు సంవత్సరాల నుంచి ఒక్క రోజు విడిచిపెట్టి ఉండలేదు, ఇవే చెప్పుకుంటుండేది. అదే బాధ అనేది అనిపిస్తుంది తప్ప వేరే కాదనిపిస్తుంది.
ఇది ఇక్కడ కుటుంబాల ఓనర్ చెప్తున్న పరిస్థితి. తమతో అందరితో కలవడిగా ఉండేది, తాను భర్త లేని లోటు అనేది మాత్రం పదే పదే వస్తుంది, పదే పదే ఆలోచిస్తూ ఉండేది. దీంతో ఖచ్చితంగా అయితే తల్లి లేని సమయం చూసి ఆమె కేక్లో విషం తీసుకొని తిని చనిపోయిందని కూడా వీళ్ళు అనుమానిస్తున్నారు. కెమెరామ్యాన్ కరుణాకర్తో మణిప్రసాద్, sumantv, మహబూబ్ నగర్.